స్థానిక మంగమూరుడొంక సత్యసాయిబాబా మందిరం దగ్గర ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పుట్టినరోజు సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ముప్పై మూడవ డివిజన్ టీడీపీ నాయకులు నల్లూరి రవి ఆధ్వర్యంలో దామచర్ల జనార్దన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా దామచర్ల జనార్దన్ను ముప్పై మూడవ డివిజన్ టీడీపీ నాయకులు వేదికపైకి ఘన స్వాగతంతో అర్చకుల చేత వేద ఆశీర్వచనంతో నాయకులు గజమాలతో సత్కరించారు. అనంతరం దామచర్ల జనార్దన్ కేక్ కటింగ్ చేసి ముప్పై మూడవ డివిజన్లో పనిచేసే అభివృద్ధి కార్యక్రమాల వివరాలు వివరించారు. ఈ కార్యక్రమంలో అర్చక స్వామి రాము శర్మ, ముప్పై మూడవ డివిజన్ టీడీపీ నాయకులు నల్లూరి రవి, శ్రీమన్నారాయణ, యలమంద, ఆర్ఎంపీ డాక్టర్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇంత భారీ ఎత్తున ఇక్కడికి తరలి వచ్చిన మన కార్యకర్తలందరికీ కూడా మన ముప్పై మూడవ డివిజన్
దామచర్ల జనార్దనుడు.
D J, happy birthday to D J.
తస్మై బ్రహ్మజ బ్రహ్మజాయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణాదశేయవద్ధరేద్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతే బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యార్దా శైలంగేర్తయే దేతా ప్రేణాదేభ్యాప్త్యానంతరాజాయ సర్వస్తోమాదిరాత్రముత్తమమర్భవతి సర్వస్యాప్తే సర్వస్య యత్తే సర్వమేవ తేనాప్నోతి శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సంపూర్ణ రాజకీయ అనేక ప్రతిబంధక దోష పరిహారో అస్తు. అనేక పదవీ యోగ్యతా ఫలసిద్ధి ద్వారా శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవతా దివ్యానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
ఎవరున్నారు పేరు చెప్పండి, చెప్పండి, పిలుస్తా చెప్పండి. చందు, చందు పైకి రావాలి. చందు, చందు పైకి రావాలి. కోనూరి వెంకటేశ్వర్లు వీళ్ళు దిగినాక పంపిండి సార్. దయచేసి బొకేలు ఇచ్చిన వాళ్ళు కింద దిగాలి సార్. ముందు ఒక్క నిమిషం సార్, ఇచ్చేసేయండి. కానిస్టేబుల్ దయచేసి ఒక్క సార్ గారికి ఈ శాలువాలు కప్పేవాళ్ళు వచ్చి కప్పాల్సిందిగా కోరుతున్నాం. మన అభివృద్ధి మన ongole అభివృద్ధి ప్రదాత, నిస్వార్థ ప్రజానాయకుడు మన దామచర్ల జనార్దన్ రావు గారికి మన అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. Happy birthday to D J, happy birthday to D J.
అందరికీ నమస్కారాలు. బాగున్నారు అందరూ? వెనకాల అందరికీ నమస్కారాలు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం డివిజన్లో జరుపుకోవటం, ఈ రోడ్లో మీ అందరి దగ్గరికి రావటం, మీ అందరినీ కూడా పలకరించటం, ఇవన్నీ కూడా ఆనవాయితీగా వస్తుంది. ఈరోజు అనేక ప్రోగ్రాంలు ఉన్నా కూడా మీకోసం అని చెప్పి ఈరోజు ఒకసారి ఒక పది నిమిషాలు మిమ్మల్ని కలిసి వెళ్దామనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళా మీ దగ్గరికి వచ్చా. మీరు ఎంతో మంచి మనసుతోటి స్వాగతం పలికిన మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన డివిజన్ అధ్యక్షులు రవి గారు, అదేవిధంగా మన వెంకటేశ్వర్లు గారు, మన కృష్ణమూర్తి గారు, మన మురళీ గారు, ఇంకా మన శ్రీమన్నారాయణ గారు, ఇంకా పెద్దలు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. పోయినసారి వచ్చినప్పుడు కూడా అపోజిషన్లో వచ్చాం, ఎన్నికల ముందు వచ్చాం. ఇప్పుడు మన ప్రభుత్వంలో మనం ఈరోజు ఈ డివిజన్లో సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి మన మన ప్రభుత్వంలో ఏ ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతగా అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. మీరు కూడా ఎంతో మంచి మనసుతోటి దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై ఓట్ల మెజారిటీ ఈ డివిజన్లో ఇచ్చారు నాకు. ఒక నమ్మకం మీద మీరందరూ కూడా నన్ను గెలిపించారు. ఆ గెలిపించిన దాన్ని వమ్ము చేయను. తప్పకుండా కూడా ఏ కష్టం అనేది లేకుండా, ఇబ్బందులు లేకుండా అన్ని పనులు కూడా నా వల్ల ఏ పనులన్నీ కూడా తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.
ఆల్రెడీ డివిజన్ కూడా క్లీనింగ్ మొదలు పెట్టాం, కాలువలు తీపిస్తా ఉన్నాం, లైట్లు వేపిస్తా ఉన్నాం, మంచినీళ్ళు ఎక్కడ రాకపోయినా కూడా మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితులు తీసుకొచ్చాం. ఈరోజు క్లీన్ అండ్ గ్రీన్గా మన డివిజన్ కూడా మొదలుపెట్టి ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఐదు సంవత్సరాలు పట్టించుకోవాలా, కాలువలు కానీ ఏది తీలా, ఎక్కడ చెత్త అక్కడే ఉండిపోయింది, అవన్నీ కూడా మొదలుపెట్టాం. ఇంకా కూడా తొందరలోనే పెన్షన్స్, ఎవరికైతే పెన్షన్స్ రావాలో, ఎవరికైతే రేషన్స్ కావాలో, ఎవరికైతే సొంత సైట్ ఉండి ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు స్కీమ్ కానీ, అదేవిధంగా ఇల్లు కూడా సైట్ కూడా లేని వాళ్ళకి సైట్ ఇప్పించడం కానీ, ఇవన్నీ కూడా తొందరలోనే మేము చేస్తాం. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిపోయి ఇప్పుడు ఏడో నెలలో జరుగుతూ ఉంది. అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా అన్ని కార్యక్రమాలు చేస్తాం. మీ ఇంటికి ప్రతి ఇంటికి కూడా సచివాలయం వాళ్ళని పంపించాను. ఇంట్లో సమస్యలు కూడా తెలుసుకున్నాం. ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ విధంగా ఉండారో అవన్నీ కూడా మనం అంతా కూడా తెలుసుకోవటం చేశాను. తొందరలోనే అవన్నీ కూడా మీ ఇంటికే సచివాలయం వాళ్ళు వచ్చి మీ అన్ని ఇబ్బందులు లేకుండా మీకు అన్నీ కూడా పనులు చేసే కార్యక్రమాలు కూడా తొందరలోనే చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఇదే ఆదరణతోటి ఎప్పుడూ చూపిస్తూ ఉంటారు. తప్పకుండా నేనైతే ఈ డివిజన్ని మర్చిపోం. మంచి మెజార్టీతోటి మన వాళ్ళంతా కూడా కష్టపడి ఒక్కో ఇంటికి దగ్గర దగ్గర నాలుగు ఐదు సార్లు వీళ్ళ డోర్ టు డోర్ వచ్చారు. డోర్ టు డోర్ వచ్చి వీళ్ళంతా కూడా ఏం చేయాలి, రేపు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా చేస్తామని కూడా మన వాళ్ళు కూడా ప్రామిస్ చేశారు. నేను కూడా ఇంటింటికి వచ్చా. ఆ రోజు కూడా నేను కూడా చెప్పాను, మనకి ఉండే సమస్యలు లేకుండా చేయాలనేదే మా ఉద్దేశం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోడ్డు కూడా ఇంకా వెడల్పు చేస్తాం. ఈ రోడ్డు కూడా సెంటర్ లైటింగ్ తోటి మనకి మంగమూరు రోడ్డు దాకా ఈ రోడ్డు కూడా తొందరలోనే మొదలు పెడతాం. అదేవిధంగా అక్కడ మంగమూరు సెంటర్లో అండర్ పాస్ కూడా అది కూడా మొదలు పెడతాం. మనకి సిగ్నల్ లేకుండా అండర్ పాస్లో నేరుగా మనకి మంగమూరు రోడ్డు అటు వెళ్ళే విధంగా దాన్ని కూడా పెట్టున్నాం. ఇవన్నీ రేపు మార్చిలో రాగానే మొదలు పెడతాం. కొత్త డొంక కాలువ అది కూడా మన వాళ్ళు చెప్పారు. అదేవిధంగా అటు బ్రిడ్జి కూడా ఒకటి చెప్పారు. ఎందుకంటే ఆ రోడ్డు కూడా నేనే వేసి అప్పుడు ఉండేటప్పుడు ఒక సైడ్ కాలువ కట్టాం, ఇంకో సైడ్ కట్లా, అది కూడా పెట్టున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఇరవై కోట్లకు టెండర్ పిలుస్తున్నాం. దాంట్లోనే నాలుగు వర్కులు మీ డివిజన్లో కూడా పెట్టాం. ఆ కాలువతో పాటు బ్రిడ్జి కూడా కట్టిస్తాం. మీరు తిరిగి వెళ్లకుండా నేరుగా వెళ్ళే విధంగా ఆ బ్రిడ్జి కూడా పనులు కూడా తొందరలోనే మొదలు పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి నాకు ఇంకా రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అందరూ కూడా ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులు అంతా వచ్చున్నారు, వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఎక్కువసేపు మీ దగ్గర ఉండకపోయినా మీరంటే నాకు అభిమానం. ఎందుకంటే మంచి మెజారిటీతో గెలిపించారు డివిజన్లు మాత్రం నేను మర్చిపోను. తప్పకుండా కూడా అవన్నీ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసి ఈ కమిటీ ఏదైతే ఈ రోజు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇంత ఆర్భాటంగా చేసే కమిటీ మన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మంచి ఆర్కెస్ట్రా పెట్టారు, అది కూడా ఎంజాయ్ చేయండి. పదింటి దాకా పదకొండు దాకా మీరు కూడా అది కూడా చేయండి. ఆర్కెస్ట్రాతో పాటు అందరికి కూడా టిఫిన్లు కూడా అరేంజ్ చేశారు. అందరూ కూడా రెండు వేల మందికి మంచిగా టిఫిన్లు కూడా చేసి మంచి ఆర్కెస్ట్రా పాటలని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. తప్పకుండా కూడా నేను మళ్ళా డివిజన్కి వచ్చినప్పుడు సమస్యల మీద మళ్ళీ చూస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై డివిజన్! వర్ధిల్లాలి మన జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన జనార్దన్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. Thank you sir, thank you. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ముప్పై మూడవ డివిజన్ నాయకులు అడిగిన వెంటనే ఇక్కడికి వచ్చేసినందుకు మన ఎమ్మెల్యే మన ongole ముద్దుబిడ్డ శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ప్రత్యేకంగా మా ముప్పై మూడవ డివిజన్ నాయకులందరి తరపు నుంచి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.